Welcome to STV. నా పేరు శ్రావ్య. బులెటిన్లో అప్డేట్స్ చూద్దాం.
ఏపీలో ప్రభుత్వ పాలనాధికారం చేపడుతూ టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి కూటమి పదవీ ప్రమాణ స్వీకార మహోత్సవం సంబరం అంబరాన్ని తాకింది. ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రిగా కొణిదెల పవన్ కళ్యాణ్, ఇతర మంత్రుల ప్రమాణ స్వీకారంతో ఏపీ రాజధాని అమరావతి పులకించింది. మేము సీఎం, డిప్యూటీ సీఎం అయినా, మంత్రులు, ఉపమంత్రులమైన సామాన్యులకు మెలుగుతామంటూ పాలకులు చేసిన ప్రమాణ ప్రసంగాలు ఆంధ్ర ప్రజానీకాన్ని ఆనందోత్సాహంలో ఓలలాడించాయి. బాహుబలి మూవీలో మాహిష్మతి ఊపిరి తీసుకో నా కొడుకొచ్చాడంటూ ఖైదీ పాత్రలో ఉన్న అనుష్క డైలాగ్లతో ప్రమాణ స్వీకార ప్రాంగణం హోరెత్తింది. ప్రమాణ స్వీకార మహోత్సవానికి విచ్చేసిన ప్రజలు అమరావతి ఊపిరి పీల్చుకో, మా కూటమి నేతలు వచ్చేశారంటూ నినాదాలు చేశారు.
నేను
శాసనం ద్వారా నిర్మితమైన.
ఇవి ఇప్పటి వరకు ఉన్న bulletin updates. Keep watching STV.